మీ అత్త ఇంత పని చేస్తుంది అనుకోలేదమ్మా, ఇంత తొందరగా పోతుందని కూడా అనుకోలేదు.
ఏమైంది మామయ్య గారు?
స్నానానికని బాత్రూమ్కి వెళ్ళి బకెట్ తన్నేసిందమ్మా మీ అత్త.
బా, నాకు పట్టిన దరిద్రం వదిలేసింది.
ఫోన్ ఎవరికి చేస్తున్నావమ్మా?
అత్తయ్య గారు చనిపోయారు కదా మామయ్య గారు, అందుకే బంధువులకి భజనలకి ఫోన్ చేస్తున్నాను.
బకెట్ తన్నేయడం అంటే మీ అత్త చనిపోవడం కాదమ్మా, నిన్న కొన్న కొత్త బకెట్ తీరిపేసింది.
ఓంటమ్మా నీ పేరు?
కోమలి.
ఈ ఊరికి ఎందుకు వచ్చేసినావు ఏంటి?
సంగీతం నేర్చుకోవడానికి.
ఆ బట్టతలగా నీకే నేర్పిస్తాడు ఆడి బొంద.
మా గురుగారి గురించి అలా చీప్గా మాట్లాడకండి. నా ఫిడెల్ నాకు ఇచ్చేయండి.
ఇచ్చేసా.
ఏమంటే వంట అయిందా? నేను చేస్తానంటే వద్దంటారు మీరు.
నువ్వు వంట చేస్తావా? వద్దు తల్లి, నన్ను ఇలా బతకని. మన పెళ్ళైన కొత్తలో చేసావుగా వంట, అప్పుడు నువ్వు వండిన బంగాళదుంపలు ఇప్పటిదాకా గోడకి మేకులు కొట్టుకోవటానికి, ఇంట్లో కుంకుడుకాయలు కొట్టుకోవటానికి గుండ్రాళ్ళలాగా ఉపయోగిస్తున్నాగా. వంట చేస్తుందిట వంట. ఇటువంటి పెళ్ళం నాకు దొరికిన.
మర్డర్ జరిగిన రోజున చివరిగా మీ ఆయన మాట్లాడిన మాట ఏంటి?
సునీత, నా కళ్ళద్దాలు ఎక్కడ పెట్టావు?
ఆ మాటకే చంపేశావా?
నా పేరు సునీత కాదు, సల్మా.
కాఫీ.
సుబ్బారావు అయితే నేను లేనని చెప్పు.
అలాగే. హలో, మీరెవరండి?
నేను సుబ్బారావు గారి వైఫ్ నండి. మీ వారున్నారా?
ఉన్నారండి.
ఒక్క నిమిషం, మా వారు మాట్లాడతారట.
నేను సుబ్బారావు అమ్మా, మూర్తి గారికి ఒకసారి ఇస్తారా?
ఆయన లేరండి.
ఇది వరస. చూడ్డానికి ఇందిరాగాంధీ అంత ఇంటెలిజెంట్ అనిపిస్తుంది, ఓసారి మాట్లాడితే గానీ తెలియదు ఇవిడు గొప్పతనం ఏమిటో.
మీరు మరీను చిన్నపిల్ల ముందు ఏమిటా పొగడ్తలు?
ఓ
ఆ అమ్మాయి పేరేంటి?
ఏ అమ్మాయి?
నువ్వు సైటేసిన అమ్మాయిలు ఎంతమంది ఉన్నారేంటి?
మీనాక్షి.
పేరు చండాలంగా ఉంది.
అమ్మాయి అద్భుతంగా ఉంటుంది. అబ్బా, ఆ టమాటా పప్పుతో పాటు బంగాళదుంప వేపుడు కూడా ఉంటే కుమ్మేయచ్చు అంతే.
తర్వాత?
తర్వాత ఏముంది, పెరుగన్నం.
నేను అడిగేది అమ్మాయి గురించి.
మీనాక్ష అలా చాలా రోజులు చూసి.
అవును, మనుషులకు పుట్టుడుతోనే పేర్లు పెడతారు, మరి కోళ్ళకి ఎందుకు పెట్టారు?
ఓ బిత్తిరిదానా, కోళ్ళకు కూడా పేర్లు పెడతారు, కాకపోతే సచ్చినాక పెడతారు. చికెన్ సూప్, చికెన్ ఫ్రై, బొంగులో చికెను, కుండలో chicken, chicken sixty five, chicken Manchuria. ఓ ఇట్లా చెప్పుకుంటూ పోతే బొచ్చడు పేర్లు.
ఏంటి ఆలోచిస్తున్నావు?
నొప్పులు మాత్రకి ఎలా తెలుస్తుందంటారు మనకి నొప్పి ఎక్కడుందో?
రాత్రి తొమ్మిది గంటలకే ఇంటికి వచ్చారంట, బయట ఏం చేశారు?
కాలింగ్ బెల్ అందేలా పెడితే లోపలికి వచ్చేవాడు, అది అందా ఖాళీగా బయటే కూర్చున్నాడు.
గుడి ప్రసాదం అంటే నాకు ప్రాణం లాంటిది. సిగ్గుపడకుండా రెండు సార్లు క్యూలో నిలబడి తీసుకున్నానంటే నమ్ము. అవును, మీ ఇంటి పక్కన గుడి ఉందా?
ఆయన ఎవరో ఊరు అవతల చెట్టు కింద యంత్రాలు తాయెత్తులు ఇస్తున్నాడంట. ఒకటి తీసుకొచ్చి కట్టుకుంటే మనగడ కోటేశ్వర్లు అవ్వచ్చు కదా.
అన్ని యంత్రాలు తాయెత్తులు ఉన్న వాడే చెట్టు కింద కూర్చుంటే మనం కోటీశ్వరులు ఎలా అవుతాం? కోతి ముద్ద అని.
అంటే సమీర్ ఉన్నాడా?
ఆ ఉన్నాడమ్మా, ఇప్పుడే వేడిగా బిర్యానీ వండాను, తింటున్నాడు. నీకు కూడా ఆకలేస్తుంది?
చాలా ఆకలేస్తుంది ఆంటీ.
అయితే మీ ఇంటికి వెళ్ళి తినేసి వచ్చే.
మా పది రూపాయలు ఉంటే దానం చేయండి అమ్మా.
అడ్డగాడిదలో ఉన్నా ఏదైనా పని చూసుకోవచ్చు కదా, నాతో రా, ఏదైనా పని చూపిస్తా.
నెలకి ఎంత ఇస్తారమ్మా?
ఐదు వేలు ఇస్తారు.
నా పక్కనొచ్చి కూర్చోమ్మా, నెలకి యాభై వేలు ఇస్తాను.
ఏంటి తప్పు చేసి ఒప్పుకున్న వాడిని ఏమంటారు?
మహాపురుషుడు అంటారు.
తప్పు చేయకుండానే ఒప్పుకున్న వాడిని
మొగుడు అంటారు.
అంతేగా అంతేగా.
ఏమండి, గవర్నమెంట్ ఎందుకు ఇలా రూల్ పెట్టిందంటారు?
ఏమిటా రూలు?
ఓటు వేయడానికేమో పద్దెనిమిది సంవత్సరాల వయసు, మరి పెళ్లి చేసుకోవడానికి ఎందుకండి ఇరవై ఒక్క సంవత్సరాల వయసు పెట్టింది?
గవర్నమెంట్ కూడా అన్ని సర్వీస్ చేసే పెట్టుంటదిలే.
ఏమని?
దేశాన్ని హ్యాండిల్ చేయటం కంటే భార్యని హ్యాండిల్ చేయటం చాలా కష్టమని.
ఏమైంది మామయ్య గారు అంత కోపంగా ఉన్నారు?
మా అబ్బాయిని ప్రేమించేటప్పుడు మా నాన్న పెద్ద కోటీశ్వరుడు అని చెప్పావట. నేను ఎంక్వైరీ చేస్తే కోటి రూపాయలు కాదు కదా, లక్ష రూపాయలు కూడా మీ నాన్న దగ్గర లేవని తెలిసింది. మరి ఎందుకు అబద్ధం చెప్పావు?
నేనే అబద్ధం చెప్పాను మామయ్య గారు. అప్పుడు అదే చెప్పాను, ఇప్పుడు అదే చెప్తున్నాను. మా ఇంటి పేరు పెద్ద, మా నాన్న పేరు కోటీశ్వరుడు, కలిపితే పెద్ద కోటీశ్వరుడే కదా.